5.5 TMC, half TMC తీసుకుంటామన్నారో అది ఏమాత్రం కూడా సమంజసం కాదు. గతంలోనే దీన్ని మేము తీవ్రంగా ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే తీవ్రంగా వ్యతిరేకించినాం. పాలమూరు ఎమ్మెల్యేలుగా పాలమూరులో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరం కూడా ఆ రోజు సంతకాలు చేసి డిండికి ఇక్కడ నుంచి నీళ్లు తీసుకోవద్దనేటటువంటి విధంగా ప్రతి ఒక్కరం కూడా సంతకాలు చేసి ముఖ్యమంత్రికి, ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్కి ఇచ్చినాము. దాన్ని ఆ రోజు దాన్ని విరమించుకొని ఆపేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ డిండి విషయాన్ని బయటికి తీసుకొచ్చింది. మళ్ళీ ఏదుల నుంచి 0.5 టీఎంసీ నీళ్ళని తీసుకోవాలంటేటువంటిది క్యాబినెట్లో తీర్మానం చేసిందని, దీనికి ఆమోదం తెలిపినటువంటి పత్రికల్లో ప్రధానంగా వచ్చినటువంటి వార్త. దానికి 1700 కోట్లు కూడా కేటాయించినట్టు రాసినారు. ఇది ఏమాత్రం కూడా సమంజసం కాదు. మీరు వాళ్ళు డిండికి తీసుకోండి నీళ్లు, బట్ డైరెక్ట్గా తీసుకోండి అప్రోచ్ అవ్వాలంటే. ఇక్కడ పాలమూరు రంగారెడ్డికి ఏదైతే అలొకేషన్ ఉందో దాంట్లోకెళ్ళి తీసుకోవడం వల్ల పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు అన్యాయం జరుగుతుంది, పాలమూరు జిల్లాకు అన్యాయం జరుగుతుంది.